Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీలో ముసలం పుట్టింది. ప్రతి నియోజకవర్గంలో నేతలు తిరుగుబాటుకి రెడీ అవుతున్నారు. పార్టీకి పెద్ద దిక్కుగా భావించే నేతలే నేడు పార్టీకి బై బై చెప్పేందుకు సిద్ధం కావడంతో ఫ్యాన్ పార్టీలో కలవరం మొదలైంది. మొన్న రామచంద్రయ్య, నేడు పార్థసారథి, రేపు ఎవరు అనే విధంగా వైసీపీ పరిస్థితి దిగజారిపోతుందనే వార్తలు తాడేపల్లి క్యాంపులో సునామీకి కారణమవుతుంది. అందుకే పార్టీపై అసమ్మతితో ఉన్న నేతల్ని ఒక్కొక్కరిని తాడేపల్లికి పిలిపించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు జగన్. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందాన్న ఒక్కొక్కరు పార్టీకి రాజీనామా చేయడంతో అసలేం జరుగుతుందని అంతా ఆందోళనకు గురవుతున్నారు. TDP లో చేరిన రామచంద్రయ్య పైన అవాక్కులు చవాకులు పేలుతున్న వైసీపీ నేతలు TDP లో చేరితే తాను స్క్రాప్ అవుతానా, వైసీపీలో ఉంటే నేను బంగారమా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రామచంద్రయ్య. సీఎం జగన్తో మనసు విప్పి మాట్లాడలేకపోయానని, రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఆయన తెలుసుకోవాలన్నారు. కొంతమంది సలహాదారులు వాస్తవాలను, ప్రజా అభిప్రాయాలను నిక్కచ్చిగా సీఎంకు చెబితే బాగుంటుందంటున్నారు రామచంద్రయ్య. ఇక కొలుసు పార్థసారథి కూడా ఈ నెల పద్దెనిమిదవ తేదీన TDP లో చేరేందుకు నిర్ణయం తీసుకోవడంతో జగన్ శిబిరంలో అలజడి రేగుతుంది. నేతలు ఎందుకు పార్టీ మారుతున్నారో తెలుసుకోకుండా పార్టీ మారుతున్న వారిపై విమర్శలు చేయడం సరికాదంటున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని షాకులు తప్పవంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.